హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో టౌన్లో అండి, మెయిన్ కలెక్టరేట్ నియర్ బై అన్నమాట. సో రైల్వే స్టేషన్కు, బస్ స్టాండ్కు, మరి ఇతర అవసరాలకు తగ్గట్టుగా టౌన్లోనే ఉంటున్న ఏరియా ఇది ఫ్రెండ్స్. ఇది ట్వంటీ సెంట్స్ అన్ అనమాట, అంటే ఇరవై సెంట్లు. సో ఈ స్థలం యొక్క పొడవు నూట ముప్పై ఎనిమిది వన్ థర్టీ ఎయిట్ ఫీట్స్ వరకు వస్తుంది. ఈ స్థలం యొక్క వెడల్పు ఫిఫ్టీ నైన్ అండ్ హాఫ్ వస్తుంది, యాభై తొమ్మిదిన్నర వరకు వస్తుంది వెడల్పు, అంటే విడ్త్. ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి. క్లియర్ డాక్యుమెంట్స్ ఫ్రెండ్స్. చాలా మంచి ఏరియా ఇది, అపార్ట్మెంట్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. వాళ్ళు per cent cost eighteen lakhs, అంటే పద్ పద్దెనిమిది లక్షలు చెప్పారు ఒక సెంటు. పడమర ఫేస్ అనమాట. ఎక్సలెంట్ లొకేషన్ అండ్ టౌన్లో తక్కువ రేట్ అనమాట. ట్వంటీ సెంట్స్ ఫ్రెండ్స్, దయచేసి చూడండి. అంత కాంపౌండ్తో అన్నీ సేఫ్టీగా పెట్టుకున్నారు. ఇది వచ్చి మనకు పట్టా అనమాట. దయచేసి తక్కువ రేటు ఫ్రెండ్స్ కాబట్టి కొన్ ఆ ఏరియాకు అది తక్కువ రేటు. కూర్చొని మాట్లాడితే నెగోషియబుల్గా ఉంటుంది. మరి మీరు కొనుక్కున్నట్లయితే ఫ్యూచర్కు పనికొస్తుంది. ఎవరైనా ఇట్లాంటి ఇలాంటి సైట్స్ సర్చ్ చేస్తున్న వాళ్ళకు ఈ సైటు సూటబుల్గా ఉంటుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీడియా మిత్రులు నన్ను సంప్రదించండి, కామెంట్స్ పెట్టండి, లేకుంటే వాట్సాప్లో మీ నెంబర్స్ పంపించగలరు. Thank you.